తెలంగాణలో ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన దేవాలయం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఈ ఆలయాన్ని పంచనరసింహ క్షేత్రం అని కూడా పిలుస్తారు. రోజుకి సుమారు యాభై వేల మంది భక్తుల దర్శనానికి వీలుగా ఈ క్యూ లైన్లను అయితే ఏర్పాటు చేశారు. ఈ టెంపుల్ ఎంత అద్భుతంగా ఉందో తెలుసా? గుడి పైన నుంచి చుట్టూ ఉన్న ప్రకృతి దృశ్యాలు ఎంతో అద్భుతంగా, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తున్నాయి. ఇంకా ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం అయ్యాక మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఈ
వీడియోలో టెంపుల్ మొత్తం డీటెయిల్డ్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. Hi hello, welcome back to my channel HariAnjani Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వరంగల్ హైవేలో భువనగిరి నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ yadagirigutta లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. భువనగిరిలో ఉన్న స్వర్ణగిరి టెంపుల్కి కూడా వెళ్ళాము. ఆ వీడియోని నేను నా ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంకా ఆ వీడియోని చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూసేయండి. ఇదంతా కూడా yadagirigutta టెంపుల్కి వెళ్ళే దారి. చెట్లతో, కొండలు, ప్రకృతి అందాలతో చాలా అందంగా ఉంటుంది వెళ్ళే దారి అయితే. కొండపైన ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి మనం మెట్ల మార్గం నుంచి వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు, బండి పైన కూడా వెళ్ళొచ్చు. ఇంకా దేవస్థానం బస్సెస్ కూడా ఉంటాయి, ఫ్రీ బస్సెస్ కొండపైనకి వెళ్ళటానికి. ఎదురుగా కనిపిస్తున్న గోపురం దగ్గర నుంచి కొండపైకి మెట్ల మార్గం ఉంటుంది. మొత్తం నాలుగు వందల మెట్లు ఉంటాయి పైకి ఎక్కడానికి, కొండపైకి వెళ్ళటానికి. ఓన్ వెహికల్స్ ఉన్నవాళ్ళు ఈ జంక్షన్ నుంచి రైట్కి వెళ్ళగానే అక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. కార్లు, బండ్లు అక్కడ పార్కింగ్ చేసి మనం పైకి అయితే దేవస్థానం బస్సులో వెళ్ళొచ్చు. కార్ పార్కింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు అండ్ బైక్ పార్కింగ్ అయితే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం కొండపైకి ఓన్ వెహికల్లో వెళ్ళాలి అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో మేము ఇంకా మా బండి అయితే అక్కడ పార్కింగ్ చేసేసి మేమైతే బస్సులో కొండపైకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అన్నమాట కనిపిస్తుంది కదా వీడియోలో. ఇక్కడ బండి పార్క్ చేసుకొని పైకి రావాలన్నమాట. ఇక్కడ నుంచి పై కొండపైకి one point five kilometres distance అన్నమాట. బస్సెస్ అయితే ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి పైకి. కొండపైనకి రాగానే ఫస్ట్ మన లగేజెస్ అండ్ మొబైల్ ఫోన్స్ అయితే అక్కడ పెట్టేసేయాలన్నమాట బయట. ఎందుకంటే లోపలికి ఏం ఎలో చేయరు, మొబైల్ ఫోన్స్ కూడా టెంపుల్ లోపలికి ఎలో చేయరు అనమాట. మొబైల్ ఫోన్స్ ఫస్ట్ బయట పెట్టేసి మన దర్శనం అయిన తర్వాత మొబైల్ ఫోన్స్ తీసుకెళ్ళొచ్చు అనమాట. మళ్ళీ వచ్చి తీసుకెళ్ళి బయట ఫొటోస్ అయితే దిగచ్చు అనమాట. టెంపుల్ బయట, లోపలికి అయితే ఎలో చేయరు.
టెంపుల్ లోపలికి ఫ్రీ దర్శనంకి అయితే ఇక్కడ నుంచి క్యూ లైన్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదంతా క్యూ లైనే, మొత్తం ఖాళీగానే ఉంది. లోపలికి ఈజీగానే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలాగే బ్రేక్ దర్శనం కూడా ఉంటుంది, దానికి త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట టికెట్. డైరెక్ట్గా టెంపుల్ లోపలికి అదే మెయిన్ గోపురం దగ్గర నుంచి ఉంటుంది లైన్ అయితే, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి seven A M to nine P M. గుడి మొత్తం కూడా బ్లాక్ స్టోన్తో నిర్మించారంట, దాన్ని కృష్ణశిల అంటారు. ఈ చాలా టెంపుల్స్ కూడా రెండు మూడు రకాల స్టోన్స్తో అయితే కన్స్ట్రక్ట్ చేస్తారు. బట్ ఈ టెంపుల్ అయితే మొత్తం ఒకే స్టోన్తో అయితే కన్స్ట్రక్ట్ చేశారనమాట. ఒక్కటే స్టోన్ని యూజ్ చేసి కన్స్ట్రక్ట్ చేసిన అతి పెద్ద టెంపుల్ అనమాట ఇది. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచే మనం దర్శనం చేసుకోవడానికి లోపలికి అయితే వెళ్తామన్నమాట. దర్శనం అయిపోయాక మనం బయటకి వెస్ట్ గోపురం నుంచి బయటకు వస్తాము. సౌత్ అండ్ నార్త్ గోపురాలు అయితే కొంచెం చిన్నగా ఉంటాయన్నమాట. టెంపుల్ లోపల మనకి విజువల్స్ అయితే ఇలా ఉంటాయన్నమాట. టెంపుల్ లోపలికి మొబైల్స్ అయితే ఎలో లేదు. మేము దర్శనం అయినాక కిందకొచ్చి మళ్ళీ మొబైల్ ఫోన్స్ అయితే తీసుకొని వచ్చి ఫొటోస్ అయితే దిగామన్నమాట. అందరూ అలానే చేస్తున్నారు. టెంపుల్ లోపలికి అయితే మొబైల్స్ ఎలో ఉండదు. టెంపుల్ మొత్తం ఫుల్ లైటింగ్స్తో నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. బట్ మేము దర్శనం అంతా అయిపోయి కిందకి వచ్చే దారిలో మనకి ప్రసాదాలు అయితే ఉంటాయన్నమాట. లడ్డూ ప్రసాదాలు అన్నీ దొరుకుతాయన్నమాట కిందకి వచ్చే దారిలో. ఇక్కడే కౌంటర్స్ ఉంటాయి, ప్రసాదం కౌంటర్లు. ఇక్కడ టికెట్ తీసుకొని ప్రసాదం అయితే తీసుకోవచ్చు. ఇంకా కొన్ని స్టెప్స్ దిగి కిందకి రాగానే కొన్ని షాప్స్ అయితే ఉంటాయన్నమాట. బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్, చిన్న పిల్లలకి టాయ్స్, ఇలాంటి షాప్స్ అన్నీ చాలా ఉంటాయన్నమాట షాపింగ్ చేసుకోవడానికి మంచిగా. మనకి చిన్న చిన్న శివలింగాలు అలాంటి దేవుడి బొమ్మలు అయితే కొన్ని ఉన్నాయి, చాలా బాగున్నాయి అవైతే. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా మంచి కలెక్షనే ఉంది. చిన్న పిల్లలకైతే చాలా టాయ్స్ ఉన్నాయన్నమాట. చూస్తే అస్సలు వదిలిపెట్టరు పిల్లలు కొనేవారికి, చాలా టాయ్సే ఉన్నాయి. ఇవన్నీ చూసుకొని మేము ఇంకా కిందకైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా కొండపై నుంచి కిందకి దిగేసి రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా వెళ్ళిపోదాం అనే టైంలో వెళ్ళే దారిలో మాకైతే అక్కడ వాసవి సత్రం అయితే కనిపించింది అనమాట. అందులోకి వెళ్ళామన్నమాట. అక్కడైతే భోజనాలు పెడతారనమాట. మధ్యాహ్నం టైంలో ట్వెల్వ్ నుంచి టూ వరకు భోజనాలు అయితే ఉంటాయి. అండ్ ఇంకా అక్కడ భోజనం చేసేసి కొంచెం సేపు అక్కడ రెస్ట్ తీసుకొని ఒక వన్ అవర్ అలా నెక్స్ట్ రిటర్న్ అయితే అయిపోయామన్నమాట.
అండ్ మనకి ఇంకా వెళ్ళే దారిలో సురేంద్రపురి కూడా ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూడటానికి చాలా టెంపుల్స్ ఉంటాయి ఈ సురేంద్రపురిలో. మొత్తం ఎంట్రీ టికెట్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్. డే మొత్తం అయితే సరిపోతుందంట ఈ సురేంద్రపురిలోని టెంపుల్స్ చూడటానికి. ఇంకా టైం సరిపోక మేమైతే వెళ్ళలేదన్నమాట లోపలికి. టికెట్స్ తీసుకొని లోపల టెంపుల్స్ చూడడానికి అయితే వెళ్ళలేదు, కానీ జస్ట్ ఆ బయట బయట చూసి వచ్చామన్నమాట. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చాలా మంచి మంచి విగ్రహాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ నుంచి yadagirigutta temple దర్శనం అయిపోయాక స్వర్ణగిరికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఆ ఆ స్వర్ణగిరి టెంపుల్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, చూడని వాళ్ళంటే ఒకసారి చూసేయండి. కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ప్రొవైడ్ చేస్తాను. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.